మనకి ఈ జూన్ నెల ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో jyeshta amavasya జరుగుబోతోంది. అసలు జ్యేష్ఠ మాసంలో ఏమిటండి అని అంటే, నేనే జ్యేష్ఠుడినై ఉన్నాను అంటాడు శ్రీ మహావిష్ణువు. జ్యేష్ఠము అంటే ఏంటి? పెద్దది అని అర్థం. బ్రహ్మదేవుడు, త్రిమూర్తులు వీళ్ళంతా కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా వాళ్ళు చాలా గట్టివాళ్ళు, పెద్దవాళ్ళు. అందువలన ఈ జ్యేష్ఠ అమావాస్యకు ఒక ప్రాధాన్యత ఉందండి. ఈ jyeshta amavasya రోజున ఎవరైతే లేచి నిద్ర లేచి తలంటు స్నానం చేసి ఎవరైతే ఈ పూజలు అన్నీ కూడా చేస్తారో వాళ్ళకి పితృకర్మలు, శ్రాద్ధాలు ఇవన్నీ కూడా పెట్టాలి. వాళ్ళ పితృదేవతలకి ఇంతకుముందు చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా, మరి గతంలో చనిపోయినటువంటి వాళ్ళ యాక్సిడెంట్లలో చనిపోయినటువంటి వాళ్ళకి, మనం పెట్టలేకపోయినటువంటి వాళ్ళకి, సరిగ్గా కర్మకాండ కరోనా టైంలో చనిపోయినటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇతరులు బంధువులు వాళ్ళంతా కూడా, వాళ్ళందరికీ కూడా మీరు చక్కగా వీళ్ళకి పిండ ప్రధానాలు, శ్రాద్ధకర్మలు ఇవన్నీ కూడా శ్రాద్ధకర్మలు చేస్తే సరిపోతుంది. అర్ఘ్యాలు వదలాలా, తర్పణాలు వదలాలా. ఈ విధంగా ఈ యొక్క పూజలకి మనం ఈ జ్యేష్ఠ మాసంలో మనకి పితృలోకంలో ఉన్నటువంటి దేవ పితృ దేవతలందరూ కూడా ముక్తిని ప్రసాదించబడతారనమాట. అందువల్లనే మనకి మనకి దక్షిణాయనం వస్తుంది. ఈ దక్షిణాయనంలో ఈ ఆషాఢ మాసంలో మనకి ఇంకా అంతా ముమ్మరం అవుతూ ఉంటుంది అనమాట. పితృదేవతలంతా కూడా ఎవరికైతే కాల సర్పదోషాలు ఉన్నాయో, పితృదోషాలు ఉన్నాయో, సర్పదోషాలు ఉన్నాయో ఇటువంటి వాళ్ళందరూ కూడా రక్షించబడతారు ఈ క్రియమణం వల్ల. ఈ రోజున ఏం చేసుకోవాలండి అంటే దాన ధర్మాలు చేసుకో, సువర్ణ దానాలు, గోదానాలు, భూదానాలు, అన్ని రకాల దానాలు కూడా వాళ్ళ పితృదేవతల పేరు మీదుగా చేసుకోవడం అనేటటువంటిది చాలా మంచి విషయం. అలాగే మనకి నిర్జల ఏకాదశి, దశహర, పా దశపాపహర ఇలాంటివన్నీ కూడా మనము ఈ జ్యేష్ఠ మాసంలో మనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా తరతరాలుగా మన పితృదేవతలుని మనం సరిగ్గా చూసుకోలేకపోయినా, వాళ్ళ కార్యక్రమాలు ఏమైనా సరిగ్గా చేయలేకపోయినా, అటువంటి వాళ్ళందరికీ కూడా భగీరథుడు తపస్సు చేసి గంగాదేవిని భూమి మీదకి తీసుకొచ్చి ఇరవై ఒక్క మార్లు, ఇరవై ఒక్క తరాల నుంచి వాళ్ళకి మోక్షం రానటువంటి వాళ్ళందరికీ వాళ్ళ చితాభస్మం మీద నుంచి ప్రవహించేలా చేశాడు, వాళ్ళకి మోక్షం. అదేవిధంగా నిర్జల ఉపవాసము గంగావతరణం లాగే ఈ రోజున జలదానం కనుక చేసినట్లయితే మనకు ఆ నిర్జల ఉపవాసం రోజున మనకి ఫలితం అనేది దక్కుతుంది. అలాగే మనకి రుక్మిణికి దూర్వాస మహాముని శాపం, అలాగే ఆ నీళ్ళన్నీ కూడా గోమతి నది నీళ్ళన్నీ కూడా ఆ ద్వారకలో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా తాకడానికి పనికిరావు అని చెప్పి శాపించడం అనేటటువంటి జరిగింది. అందువల్లనే మనం నీటి దానం ఇవన్నీ కూడా చేసుకుంటాం. కాబట్టి ఈ నిర్జల ఏకాదశి రోజున ముఖ్యంగా మీరంతా కూడా ఉదయం నిద్రలేచి తలంటి స్నానాలు చేసి పితృతర్పణాలు అన్నీ కూడా అపర్ణ సమయం పన్నెండు గంటలకల్లా పూర్తి చేసుకుని, ముఖ్యంగా ఆ తర్వాత మీరు బ్రాహ్మణులకి భోజనాలు పెట్టుకుని ఇవన్నీ కనుక చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.